Welcome back to Revathi's kitchen and blogs. ఇవాళ వీడియో మన ఛానల్లో వచ్చేసి అటుకులతో చేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ అండి. ఎంతో రుచిగా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ బ్రేక్ఫాస్ట్ ఎక్కువ సమయం కూడా పట్టదండి చేసుకోవడానికి, త్వరగా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా.
ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో హాఫ్ కప్పు అటుకులు వేసుకోవాలి. రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదండి, ఉప్మా రవ్వ, గోధుమ రవ్వ, బన్సీ రవ్వ ఇలా రకరకాలుగా అంటారు. ఇది ఒక కప్పు తీసుకోవాలి. అలానే హాఫ్ కప్పు పెరుగు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. రవ్వ, అటుకులు అలానే పెరుగు బాగా మిక్స్ అయ్యేట్టు మనం ఇలా కలిపేసుకోవాలండి. అలానే ఒక కప్పు వరకు వాటర్ తీసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం అంతా రవ్వ, అటుకులు మొత్తం అంతా నానేలాగా మనం ఇది కలిపేసి పెట్టుకోవాలి. ఇలా ఇంకొక హాఫ్ కప్పు వరకు water, one and half cup water వరకు అయితే పట్టాయండి నాకైతే. ఇలా బాగా ఒకసారి కలిపేసుకొని ఒక మూత అయితే పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. ఒక పదహైదు నిమిషాలకైతే బాగా నానింది చూసారా. ఇక్కడ రవ్వ అలానే అటుకులు, పెరుగు. ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మిక్సీ జార్లో అయితే మొత్తం అంతా వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా అయితే వాటర్ వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. చూడండి, ఇలాంటి వెడల్పాటి బౌల్లో వేసుకున్నామంటే కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకొకసారి కూడా అవుతుంది. ఇదే విధంగా ఇంకొకసారి కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ అయింది కదా, ఇది కూడా ఈ బౌల్లో వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని ఇందులో ఉప్పు అలానే వంట సోడా వేసి బాగా కలిపేసి పెట్టుకోవాలి. చూడండి, ఇందులో తగినంత సాల్ట్ అలానే వంట సోడా మూడు రెండు బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే బందోసలండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేయాల తినాలనిపిస్తుంది. అంత టేస్టీగా ఉండే ఈ బందోసలు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా వచ్చాయో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ఇంకా ఇందులో అయితే పల్లీ చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా ఏదైనా చాలా బాగుంటుందండి. ముందుగా ఒక ప్యాన్ అయితే తీసుకొని ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి.
జీలకర్ర, ఆవాలు. ఆయిల్ అయితే వేడయ్యాక ఇందులో కొద్దిగా పెసరపప్పు, జీలకర్ర, ఆవాలు, అలానే కొద్దిగా కరివేపాకు మూడు వేసి బాగా ఇలా కలపాలి. ఇందులోనే కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసామంటే త్వరగా మగ్గుతాయండి. ఇలా ఆనియన్ అయితే మగ్గాక ఇందులోనే క్యారెట్ తరుగు వేసుకోవాలి. ఇలా కలర్ఫుల్గా చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. రోజు ఒకే రకం టిఫిన్ తిని బోర్ కొట్టిండొచ్చు. ఇలా కొత్తగా చేసి ఇచ్చారంటే ఒకటికి రెండు తింటారండి. అంత టేస్టీగా ఉండే బందోసలు, అటుకులతో బందోస. ఇలా మొత్తం అంతా ఒకసారి మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలిపేసుకొని మగ్గించుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం అంతా బాగా మగ్గే వరకు అయితే ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఆఫ్ అయితే చేసుకుని చల్లారాక మనం పిండిలో కలిపేసుకోవాలి. చూడండి, ఇందులో కొద్దిగా వాము, అలానే కొద్దిగా జీలకర్ర వేసి బాగా కలపాలి. ఈ క్యారెట్ మిశ్రమం అంతా ఇందులో వేసి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ మిశ్రమం వేసి మొత్తం బాగా కలిపేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇలా కొద్దిగా కొత్తిమీర కూడా వేసి మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. చూసారా, ఇలా అయితే పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇక చూసారా, మొత్తం అంతా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఇంకా ఇందులో కొబ్బరి చట్నీ అయితే బాగుంటుందండి. ఆ కొబ్బరి చట్నీ అయితే చేసేద్దాం. ఫస్ట్ పచ్చి కొబ్బరి చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలానే ఒక టమోటో, ఒక నాలుగు మిర్చి, ఆనియన్. ముందుగా ఒక కళాయి అయితే తీసుకొని ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాక ఆనియను, పచ్చిమిర్చి, టమోటో కొద్దిగా మగ్గించుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుందండి ఇలా చేసుకున్నారంటే.
చిన్న మంట మీద అయితే పెట్టేసుకొని కొద్దిగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇందులోనే చివరగా కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకున్నారంటే టేస్ట్ మటుకు అద్దరిపోతుందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని చల్లారాక మిక్సీ అయితే వేసుకోవడమే. ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని ఇందులో ఫస్ట్ కొబ్బరి ముక్కలు అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అలానే ఆనియన్ టమోటో మగ్గించుకున్నాం కదా, అక్కడ ఇది కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా టేస్ట్ మటుకు అద్దరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ఇలా మెత్తగా అయితే చేసుకోవాలండి. చూసారా, ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని ఇక ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఒక బౌల్లో అయితే ఇలా వేసుకోవాలండి. మొత్తం అంతా పోపు అయితే పెట్టుకున్నామంటే కొబ్బరి చట్నీ అయితే రెడీ. పోపు అయితే వేసుకోవడానికి ఇలా ఆయిల్ అయితే వేసుకొని కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు, అలానే కరివేపాకు. అంతే అండి, పోపు అయితే రెడీ అయిపోయింది కదా. చట్నీలో వేసుకోవడం. చూసారా, కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా బందోసలు అయితే వేసుకోవడమే ఆలస్యం. టేస్ట్ మటుకు అదిరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, మరొకటి అయితే వేసి చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకటికి రెండు తింటారు, అంత టేస్టీగా ఉండే బందోసలు. కొద్దిసేపు ఇలా చూడండి, ఇలా మొత్తం అంతా కుక్ అయ్యాక మనం ఒకసారి ఇలా తిప్పేసుకోవాలి. వెనక కూడా ఒకసారి కుక్ అవ్వాలి కదా. చూడండి, ఇలా వెనక్కి కూడా ఒకసారి తిప్పేసుకున్నామంటే వెనక కూడా ఒక ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ అయిందనుకోండి, బందోస అయితే రెడీ. చూడండి, ఇలా అయితే మొత్తం బాగా కుక్ అయింది. చూడండి, బందోసలు అయితే రెడీ అయ్యాయి. చూసారా ఎంత టేస్టీగా, ఎంత కలర్ఫుల్గా, చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. చూడండి, బందోసలు అలానే కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి టేస్ట్ అయితే చూసేద్దామా. చూసారా అండి, లోపల బయట ఎంత బాగా, లోపల చూసారా ఎంత బాగా కుక్ అయిందో. మనం ఆల్రెడీ ఆయిల్లో వేసి మగ్గించాం కాబట్టి అంత టైం కూడా పట్టదండి. ఎంత టేస్టీగా ఉండే ఈ బందోసలండి. టేస్ట్ అయితే చేసేద్దాం. టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉండే బందోసలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends. Thank.